సరే సరే సరే, ఏం లేవు లేదు ఏం లేదు.
9 పిల్లలు.
రాణమ్మ తీసుకురా పెళ్లి పిల్లని చూపించేసి.
ఇదిగో మమ్మీ, ఒక్క నిమిషం ఆగు, జారట్లేదులే, నా దూకేస్తా. ఇదిగో పిల్ల ఈడ ఉంది.
దమ్మా ఇంకొక ఆమె ఏది? అటు వెళ్ళింది మళ్ళీ. ఏముంది,
దయట్రా, దయట వచ్చి తిన్ను, దయట్రా దయట్రా, ఎక్కడికొచ్చి తిను తిను, దా తిన్ను.
ఈ రోజు పెట్టాం. అసలు రోజు ఇంట్లోనే ఉంటుంది. అది కూడా మధ్యాహ్నం తీసుకొచ్చి పెట్టేసి.
ఎండకు అల్లాడి ఉంటారు పాపం.
వాళ్ళు పక్క డొల్లుతున్నారు.
మరి అదే కదా నేను చెప్పిన సంచిలో అయితే వీళ్ళు కుదురుకుంటారు. ఇంతమంది నేను అట్ట పట్టుకొని పట్టుకో.
పైకి పట్టుకో ఇటు. మడత పెట్టుకోలేదు క్లాత్.
ఆగుబుడ్డి అన్ను బండి తీ త్వరగా. ఆగుబుడ్డి.
ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, అంతే.
సరే సరే సరే, ఏం లేవు లేదు ఏం లేదు.
9 పిల్లలు.
రాణమ్మ తీసుకురా పెళ్లి పిల్లని చూపించేసి. మళ్ళీ తల్లి పాలు ఇవ్వలేదనుకో కష్టం.
ఇచ్చిద్ది.
పిల్లని తీసుకొని వెళ్ళిపోయి చూపించేసి తీసుకొని వెళ్ళు.
ఒక పిల్లని తీసుకెళ్ళనా?
ఈ అరిసే పిల్లని తీసుకెళ్ళు. ఎవరు అరుతారు గట్టిగా? ఇదిగో ఏమే
ఇది అరవట్లే అసలు, ఇది అరుతూనే ఉంది.
ఇది నిద్రపోతానే ఉంది తెచ్చినా కూడా.
అమ్మమ్మ ఇది అరుతుంది చేసింది.
ఇదిగో బుడ్డి పిల్ల, ఇదిగో అన్నం తిని, అన్నం తిని, ఇదిగో ఇంకా అన్నం తిని,
ఇది ఈ పిల్లల్ని కాడ పెట్టి చెప్తాను.
ఇంకో కూర్చో.
తింటాను. చాలులే. ఇంకో పిల్లల దగ్గర ఉండదు, పిల్లల్ని చూసుకుందిగా.
తీసుకెళ్ళకుండా ఉంటే పర్లేదు, మళ్ళీ ఎక్కడికో చోట పడితే. నువ్వు అన్నం తిను మాకు. తిని ఇది తిను. నువ్వు కూర్చో రాణి, కూర్చో. నువ్వు పాలు ఇద్ది కానీ పిల్లలకి.
పామమ్మి మన వాళ్ళు అంతేలే. ఇప్పుడు తల్లికి అలా అలవాటు అయ్యి చిన్నగా.
అదే ఎక్కడ ఒకటి
వీళ్ళిద్దరికి ఈడ పెట్టేసి పెట్టేసి ఇంకొద్దిగా వేసే రైస్
పోతుంది రైస్.
వేసే తింటారు వీళ్ళే. వెళ్దాం పా మనం.
ఇంకొక ఇటు మీరిద్దరు
నువ్వు ఇది ఎలా పెట్టి అటు చెప్తా. ఇటు నాకు ఇటు నేను
చిన్నమ్మ దాబటి.
నైట్ తొందర నిద్రపోవటం నేర్చుకోవాలి, పొద్దున్నే లేవటం నేర్చుకోవాలి మమ్మీ.
అదేలే
4ంటికి లేకపోతే నా వల్ల కావట్లేదు.
సన్ని మాకు ఇస్తారు అట్లా.
ఏమైంది నీకు?
ఇస్రాక.
ఏమైంది? బాయ్ రాదు. వచ్చారు వచ్చారు వచ్చారు
అమ్మో బ్యాచ్ బ్యాచ్ వచ్చేసింది. ఇది ఏడకపోయారు ఏడకపోయారు అనుకున్నా, ఈ లోపు వచ్చేసింది. అది భయపడుతుంది. ఏయ్ అరే అరే నీకు మొన్న కూడా నిన్ను గద్దిచ్చాను. అరే నువ్వు వద్దురా, నువ్వు వెళ్ళిరా, నువ్వు అక్కడ చాలరా రే, నీకు తర్వాత పెడతా పోరా నువ్వు. అమ్మా ఆడు బ్లాక్ కూడా ఒక్కడు చాడు మమ్మీ అందరిని కదిలేస్తున్నాడు.
వీటిని తిన్నట్లట
అమ్మా అందుకే వీళ్ళకి ఒక ప్లేస్లో పెట్టాలి. వాళ్ళకి పెట్టి ఇప్పుడు వెళ్ళుకో.
వాళ్ళిద్దరు పెట్టాలి, తల్లి కూతురు అత్త బిళ్ళ.
అది వాళ్ళది అయిపోయింది తింటాం. తల్లి కూతురు దాడ, తల్లి కొడుకు.
ఇక్కడ కింద బాగానే ఉందని పెడితే పోటీలు పడుతున్నారు. ఏం చేస్తావు?
అదే ఈ రాకీ, ఏ రాకీగా
రాఖీ గాడికి కూడా అక్కడ పెడతాం.
నేను రాకీ గడి పెడిగ్రీ పెట్టా.
మరి తల్లి కూతురు పెట్టిస్తాను. రాఖీ గాడికి కూడా ఇక్కడ పెట్టేస్తాను. కింద బాగుంది, అదే వర్షం వచ్చింది.
ఇడికేడ పెట్టినా ఆడికొస్తాడు. అబ్బా ఆడేదో సౌండ్ వస్తుంది, ఆఫ్ చేస్తా. పిల్లలా
మంచిది, పర్లేదు, ఆ వీడియోలో కలుపుకో.
ఇలా అన్నం తింటున్నారు మమ్మీ.
ఏ బుడ్డి ఇట్రా
తిలా దే నువ్వు ఎంత నువ్వు అన్నం తింటున్నావు, నువ్వు పాలు తాగు, పాలు తాగు, ఇట్రా నువ్వు అన్నం తిను.
ఇట్రా బుడ్డి, నువ్వు వెళ్ళు, నువ్వు అన్నం తిను.
ఇదిగో మమ్మీ ఒక్క నిమిషం ఆగు, జారట్లేదులే, నాడు దూకేస్తా. ఇదిగో పిల్ల ఈడ ఉంది,
నువ్వు తెస్తావా?
నేను చేస్తా. అదిగో ఆగు, ఆగు, ఆగు.
లైటింగ్ వచ్చింది.
ఇటు చూపి నాకు లైట్. అటు దూకాలి ఇప్పుడు నువ్వు.
జాగ్రత్త, దొగ్గలుగుతా. బుడ్డి నాకు ఇచ్చే
ఏడా?
అమ్మ. బుడ్డి బుడ్డి ఇది కాలువలో పడిందండి బుడ్డిది. ఇంకో బుడ్డిది కూడా కనపట్ల మరి. ఇక్కడేమో నీళ్లు ఉన్నాయి. పిల్లని నాకు ఇచ్చేసి దూకు, జాగ్రత్త. ఓకే ఓకే, దూకేసిందండి కాలువ. పిల్లలు ఇంకో పిల్ల కనిపించట్లేదు కదా సన్నీ. ఏడు పిల్లలే ఉన్నారుగా.
వెళ్ళి తినరా. ఇదిగో ఇట్రా, ఆడికెళ్ళి తిను.